యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం. యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం.
ప్రభువునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, నేటి వాక్య ధ్యానం కొరకు సహకారాన్ని ఇచ్చిన కుటుంబం ఏలూరు పవర్పేట వాస్తవ్యులు కీర్తిశేషులు మోటూరి మంగపతి గారు, రిటైర్డ్ హెడ్ కానిస్టేబుల్. వీరి జ్ఞాపకార్థం పదకొండవ వార్షికోత్సవం సందర్భంగా కుమార్తె అల్లుడు శ్రీదేవి రమణ గారు, మనమడు ప్రసాద్, మనవరాలు వసంతలక్ష్మి మరియు మంగపతి గారి ముగ్గురు కుమారుల కుటుంబాలు సంజీవరావు గారు, సత్యనారాయణ గారు, కాశీ విశ్వనాథ్ గారి కుటుంబ సభ్యులు సహకారమిస్తున్నారు. మంగపతి గారి సతీమణి మోటూరి తులసమ్మ, వీరు కూడా ప్రభువునందు నిద్రించారు. వీరిద్దరూ కూడా మా సంఘ సభ్యులు. వీరి జ్ఞాపకార్థం కుటుంబ సభ్యులు ఇచ్చినటువంటి ఈ సహకారం కొరకు సహోదరి శ్రీదేవి గారికి, సోదరుడు రమణ గారికి కృతజ్ఞతలు. దేవుడి కుటుంబాన్ని ఓదార్చి ఆదరించును గాక. ప్రియమైన దేవుని పిల్లలారా, ట్రిపుల్ ఈ గూర్చి నేను నిన్న చాలా వివరణ ఇచ్చాను. అంత పెద్ద వివరణ అవసరం లేదు ఇక మీకు. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ ప్యాంప్లెట్, కలర్ ప్యాంప్లెట్, స్త్రీలకు ఆదివారం శనివారము, పురుషులకు ఆదివారం. యువతీ యువకులు పదమూడు నుండి ముప్పై సంవత్సరాల వరకు ఉన్నవారు ఎవరైనా సరే ఈ ప్రత్యేకమైనటువంటి బోధన పొందు నిమిత్తం ఆహ్వానిస్తున్నాము.
వన్ ఇయర్లో ఈ సబ్జెక్ట్స్ అన్నీ కూడా టీచ్ చేయాలి, టూ అవర్స్ టీచింగ్ ఇవ్వాలి అనేది మా ఆకాంక్ష. కనుక ఎంతమంది దీని ద్వారా ప్రయోజకులు అవుతారో అది దేవునికి మహిమ అని నేను ఆశిస్తున్నాను. మీ కుటుంబంలో పదమూడు నుండి ముప్పై సంవత్సరాల వయసులో ఉన్నవారు ఎవ్వరున్నా, ఆడపిల్లలుంటే సాటర్డే పంపించండి, మగపిల్లలుంటే ప్రోత్సహించి మరీ ఆదివారం పంపించండి సాయంకాలం పూట. They will get a great inspiration. చాలా ప్రిపేర్డ్గా చాలా అద్భుతమైనటువంటి సందేశాలు సిద్ధం చేస్తున్నాం వారి కోసం. వారి లైఫ్ అలా మారిపోతుంది ఖచ్చితంగా. వారి జీవితంలో ప్రయోజకులు అవుతారు, వారి జీవితంలోని సవాళ్లను అధిగమిస్తారు. దాని కొరకే ఈ యొక్క స్పెషల్ బైబిల్ క్లాసెస్. ఇది వ్యాయామశాల, చర్చ్ కాదు, వర్షిప్ అంతకంటే కాదు. దేవుని వాక్యం యొక్క శక్తిని ప్రజలు తెలుసుకునేటట్లుగా చాలా రిలవెంట్ అండ్ కాంటెంపరరీ టాప్ ఇన్ఫర్మేషన్తో ఈ క్లాసెస్ ఉంటాయి. దయచేసి మీరు మీకు తెలిసిన వారిని ప్రోత్సహించమని నేను మనవి చేస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న తండ్రి వందనాలు. మంగపతి గారిని మేము జ్ఞాపకం చేసుకుంటున్నాము. మీ దాసుడు పోలీస్ డిపార్ట్మెంట్లో రిటైర్ అయ్యి చక్కటి విశ్వాస జీవితం ఆయన ఆయన భార్య ఇద్దరూ జరిపి మీ యొద్దకు వచ్చారు. దంపతులిద్దరు ఆత్మలు మీ యందు విశ్రాంతిలో ఉన్నవి. వారి బిడ్డలకు మీ బోధ దొరికింది, మీ సువార్త దొరికింది, కుమార్తె కుటుంబం రక్షించబడింది. ఈ కుటుంబమును మీ చేతికి అప్పగిస్తున్న శ్రీదేవి గారు, రమణ గారు, ప్రసాద్, వసంతలక్ష్మిని మీరు ఆశీర్వదించండి, వారి బిడ్డలు దీవించండి. మంగపతి గారి ముగ్గురు కుమారులను మీరు ఆశీర్వదించండి. సంజీవరావు, సత్యనారాయణ, విశ్వనాథ్ వారి వారి కుటుంబాలను మీరు దీవించండి, ఓదార్చండి, ఆదరించండి, రక్షించండి, అభివృద్ధి చెందించండి. ఈ రాత్రి వాక్యం వినటానికి వచ్చిన ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడండి. ట్రిపుల్ ఈకి ఈ సమాచారం అనేకులకు అందించడానికి సహాయం చేయండి. నేను నిన్న చెప్పినటువంటి ఆ ఎపిసోడ్ వాళ్ళు గుర్తుపెట్టుకోవటానికి సహాయం చేయండి. లీడర్షిప్ కొరకు ఎవ్వరు రాని రోజులు, హీలింగ్స్ కొరకు పరిగెడుతున్న రోజులు, what is important గ్రహించే భాగ్యం దయచేయండి. ఈ సమయంలో నీ వాక్యం చేత మాతో మాట్లాడమని యేసు క్రీస్తు నామమున వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరిచి హెబ్రీ పత్రిక పన్నెండవ అధ్యాయము పదవ వచనము నుండి పదకొండవ వచనం వరకున్న వాక్య భాగాన్ని గమనిస్తే, ఇందులో చాలా ప్రాముఖ్యమైనటువంటి మాటలు వ్రాయబడ్డాయి. అవేమిటంటే, నీతి అను సమాధానకరమైన ఫలము, the fruit of righteousness, the peace, the fruit of righteousness. But later it leads the peaceful fruit of righteousness to those who have been trained by it. ఇక్కడ మీకు ఒక పదము ట్రైన్డ్ అనే పదం, శిక్షణ పొందిన వారు, ట్రైన్డ్ పీపుల్, ట్రైన్డ్ పీపుల్, శిక్షణ పొందిన వాళ్ళు. స్టాఫ్ నర్స్ ట్రైనింగ్ అంటారు, I T I training, fitter training, electrician training. Training is different from theory part. B A చదివిన వాడికి ట్రైనింగ్ ఉండదు, ఓన్లీ టీచింగ్ ఉంటుంది. But the training is different, teaching with practical, teaching with practicals. అదే సైన్స్ గ్రూప్లో ప్రత్యేకత. ఆర్ట్స్ గ్రూప్లో ఉండదు, టీచింగే ఉంటుంది కానీ అందులో ప్రాక్టికల్స్ ఉండవు. కానీ ట్రైనింగ్ ఇస్తారు. ఈ ట్రైనింగ్ చాలా కష్టంగా ఉంటుంది. మిలిటరీలో ట్రైనింగ్ ఉంటుంది, ఐఏఎస్ ట్రైనింగ్ ఉంటుంది. Coaching is different, training is different. Coaching, to get the seat they have to write examination, they need the coaching, that is different, acquiring knowledge. But the completing the skill is different, that is training. గుర్తుంచుకున్నారా? ఎంసెట్కి మనం ప్రిపేర్ అవటానికి తీసుకునే coaching is different. It is acquiring knowledge to get the seat. After you got the seat, you have to go under the training. నాలుగు సంవత్సరాలు ఎంబీబీఎస్ చదివిన తర్వాత the fifth year, ఐదో సంవత్సరంలో హౌస్ సర్జెన్సీ అని ఉంటుంది, ఇంటర్న్షిప్ అంటారు దాన్ని. రెండు సంవత్సరాలు ఎంటెక్ కంప్లీట్ అయిన తర్వాత ప్రాజెక్ట్ వర్క్ అని ఉంటుంది. ఏమిటి తేడా? They should get training. వాళ్ళు తెలుసుకోవాలి, ప్రాక్టికల్గా తెలుసుకోవాలి. ఇంటర్న్షిప్లో హౌస్ సర్జెన్సీలో స్టైఫండ్ ఇచ్చి మరి వారిని హాస్పిటల్కి పంపిస్తారు ఎంబీబీఎస్ పూర్తయిన. ఎంబీబీఎస్లో నైంటీ ఫైవ్ పర్సెంట్ వచ్చి పాస్ అయినటువంటి వాళ్ళు సైతం ఇంటర్న్షిప్లో నేర్చుకున్నటువంటి దాన్ని బట్టి, డెవలప్ చేసుకున్న స్కిల్ని బట్టి వాళ్ళు ప్రాక్టీస్ ఉంటుంది.
నాకు డెంటల్ కాలేజ్ కరస్పాండెంట్గా, సెక్రటరీగా పనిచేసిన ఫాదర్ బాల గారు నాకు మిత్రులుగా ఉండేవారు. ఆయన ఒకరోజు నాకు సాక్ష్యం చెప్పారు. కాలేజీలో ఆ ఆ యొక్క స్పెషల్ బ్యాచ్లో వీక్ డాక్టర్గా ఒక ఆవిడ ఉన్నారు. చాలా లో ప్రొఫైల్ గర్ల్. ఆవిడ తను ఒక చోట ప్రాక్టీస్ పెట్టుకున్నది. పెట్టుకున్న తర్వాత ఫాదర్ బాలాని ఆవిడ కలిసినప్పుడు, అమ్మ ఎట్లా ఉంది, నువ్వు ఎలా చేసుకుంటున్నావు, మిగతా వాళ్ళందరూ టాపర్స్. టాపర్ దగ్గరికి వెళ్ళారు ఆయన. టాపర్ దగ్గరికి వెళ్తే వాళ్ళు చెప్పారు, సార్ నేను ఒక యాభై వేలు, నా భార్య ఒక యాభై వేలు సంపాదించుకుంటున్నామండి, మేము చాలా ఆసక్తి, చాలా పెద్ద క్లినిక్ పెట్టుకున్నాం, అట్రాక్టివ్ క్లినిక్ పెట్టి రన్ చేస్తూ చెరొక యాభై వేలు సంపాదించుకుంటున్నామండి బిగినింగ్లోనే. ఆ తర్వాత లో ప్రొఫైల్లో ఆఖరి లెవెల్లో పాస్ అయిన ఆవిడ, చాలా పేదమ్మాయి ఆవిడ, పెద్ద క్లినిక్ పెట్టలేదు, అందంగా తీర్చిదిద్దలేదు. ఆమెను కలుసుకున్నప్పుడు పాపం ఆవిడ ఏం చేసుకుంటుందో అని అడిగితే ఆవిడేం చెప్పిందంటే, సార్ నేను అరవై వేలు సంపాదిస్తున్నాను సార్. షాక్ అయిపోయాడు ఆయన. పర్సనల్గా నాకు చెప్పిన మాట చెప్తున్నాను, షాక్ అయిపోయాడు. ఎందుకని షాక్ అయ్యాడంటే ఆమె థియరీ పార్ట్లో వీక్గా ఉంది, మిగిలిన టాపర్స్ అంతా థియరీ పార్ట్లో టాపర్స్ ఉన్నారు. కానీ ఈమె ట్రైనింగ్లో ఆ స్కిల్ని కరెక్ట్గా అబ్జర్వ్ చేసింది. అంతే, పేషెంట్స్ టాపర్స్ దగ్గర కంటే కూడా ఆవిడ దగ్గరికి ఎక్కువ రావటం స్టార్ట్ చేశారు. మీకు ఒక విషయం చెప్తాను, నవ్వుతారు మీరు. ఒక్కొక్క ఆర్ఎంపీ డాక్టర్కు ఉన్నటువంటి ఓపీ సూపర్ స్పెషాలిటీ చేసినటువంటి డాక్టర్ దగ్గర ఉండరు. It's true what I'm telling. కారణం ఏంటంటే their skill, they were trained, they were trained like that. నిన్న రాత్రి చతికిలబడినటువంటి భారత టీం మీరు చూశారు. గత రాత్రి మనం ఈ టైంలో ఓటమిని చూసాం, just twenty four hours back. పొద్దున్నే ధోని గారు కింద కూర్చొని తలపట్టుకున్నది గ్రౌండ్లో బొమ్మేసి చతికిల పడ్డారని రాశాడు ఈనాడు పేపర్. ఎందుకు చతికిల పడ్డారు? They need sufficient practice. Advertisements మీద వారికి ఉన్న ఆసక్తిని తెచ్చి ఆటలో పెట్టుంటే, ధోని ఆడుతున్నప్పుడు నేను మ్యాచ్ చూస్తున్నాను, నాతో పాటు పెద్ద డాక్టర్ గారు, ఆయన మాట్లాడుతూ ఆయన చెప్పింది ఏంటంటే, అసలు ఆ స్ట్రైక్లోనే లైఫ్ లేదండి అని అన్నాడు.
What missed? The same man, wonders చేసిన వ్యక్తే, the same fitness, but the weak mind, but the weak mind. కాబట్టి ఈ ట్రైనింగ్ అనేటువంటి దాని మీద మీరు దృష్టి పెట్టాలా. Training is practical, not theory. Training is practical, which is nothing but work. ఒక ఇంజనీర్ చదివిన వాడి కంటే ఒక వెల్డింగ్ షాప్ వాడు చాలా బాగా ఆర్గనైజ్ చేస్తాడు. ఎందుకంటే చిన్నప్పటి నుంచి అదే పనిలో ఉంటాడు. He develops the skill and the technique. అందుకని మీరు చూడండి, చాలామంది ఆటగాళ్ళకి చదువు ఉండదు. సచిన్ టెండూల్కర్ టెన్త్ ఫెయిల్డే, అఫ్ కోర్స్ భారతరత్న అయి ఉండొచ్చు, ఇంటర్మీడియట్ చదవలేదు ఆయన, కాలేజీ పోయి చదివింది ఏం లేదు. అలా మీరు తీసుకుంటే toppers in the world in different fields are uneducated. How they got that greatness? Cinema యాక్టర్లను తీసుకోండి, చదువుకున్న వాళ్ళు ఉండరు. Talent, skill, development, they got the training. అప్పుడు ఈ ట్రైనింగ్ ఎందుకు ఇన్నిసార్లు ఇంతంత చెప్తున్నానంటే, ఈ ట్రైనింగ్ ఏంటి అని అంటే, దేవుని వాక్యం చెప్తుంది ఏమిటంటే, అభ్యాసము కలిగిన వారికి నీతి అను సమాధానకరమైన ఫలము ఇచ్చును. దేవుడు ఇచ్చు ఆ ట్రైనింగ్ ఉంది చూశారు, అది నీతికరమైన ఆ సమాధానకరమైన ఫలం వస్తుంది. The result is the righteousness, peaceful fruit of righteousness to those who have been trained by the God's manual. God's manual. దేవుడు చెప్పినట్లుగా చేయుట. అందుకనే యెహోషువ గ్రంథం మొదటి అధ్యాయం మొట్టమొదటి పది వచనాలు చదివితే యెహోషువతో దేవుడు కట్టాకట్టిగా కరాకట్టిగా చెబుతుంది ఏమిటంటే, కుడికి కానీ ఎడమకు కానీ తొలగిపోక నడువు. యెహోషువ ప్రార్థన చేయి, మోకాళ్ళేయి, ఆరాధించు, కూర్చునుండు అని చెప్పలా. యెహోషువతో చెప్పింది ఏంటంటే, నువ్వు కుడికి కానీ ఎడమకు కానీ తొలగక నీ కనులు తిన్నగా ఉంచుకొని go straight forward, righteous life, ముందుకెళ్ళిపో, కొనసాగిపో. హాయిపట్నం మీదకి వెళ్ళి ఓడిపోయారు. యెహోషువ వచ్చి ఏడుస్తున్నాడు. దేవుడు ఏం చెప్పాడు? ఎందుకు ప్రార్థన చేస్తున్నావు? మైల్స్ మున్రో మన్రో అంటాడు, చర్చెస్లో లేజీ పీపుల్ ఎక్కువైపోయారు, ఎందుకంటే they are prayerful people. పని చేయాల్సిన చోట ప్రార్థన చేసేవాడు లేజీ ఫీల్ అయిపోతాడు. దేవుడు ప్రార్థనతో చేయడు, అన్నీ పనితో చేస్తాడు. నోవాహునకు దేవుడు చెప్పిన తర్వాత జలప్రళయం తప్పించుకోవటానికి ఓడను నిర్మాణం చేసుకోమన్నాడు. He should work, he should build the ark. వంద సంవత్సరాలు ప్రార్థన చేసి ఉంటే నోవాహు తప్పించుకునేవాడు కాదు, నోవాహు తప్పించుకునేవాడు కాదు. To understand the power of God, to understand the will of God, to understand the nature of God, you must work. Your work will give you the experience, and your experience will give you the skill, and your skill will bring you the profit. నీతి అను సమాధానకరమైన ఫలము దేని నుంచి వస్తుందంట? Persecution, troubles, tears, failures. Attempt to fail అన్నాడు. అందుకనే John Maxwell, ready to face the failures. Attempt to fail, attempt to fail, attempt to fail, one day you will success. Attempt to fail. Edison గారు ఫెయిల్ అయ్యారా? ఒక ఫ్రెండ్ సైంటిస్ట్ వచ్చి అన్నాడు, Edison, you have failed one thousand plus times. అప్పుడు ఎడిసన్ గారు ఆయనతో చెప్పింది, no brother, I have succeeded. నేను గెలిచాను, నేను ఓడిపోలేదు, నేను పరాజయం పొందలేదు, నేను ఓటమి పాలవలేదు. ఈ అనుభవాల ద్వారా నేనేం చెబుతున్నానంటే ఈ ఈ లోహాలు విద్యుత్ బల్బు వెలిగించడానికి పనికిరావని కనిపెట్టాను. పనికొచ్చేది కనిపెట్టటం కొరకు పనికిరాని వాటన్నింటినీ కనిపెడుతూ పోయాడు. That is also one of the success. Success failure ఏమీ లేదండి, మీరు చూసేదాన్ని బట్టి ఉంటుంది. ఒక చోట ఫెయిల్ అయిపోయినట్టు అనిపించవచ్చు, కానీ దానిలో చాలా సక్సెస్ ఉంటుంది. ఓడిపోయారు. ఒక ఆయన నిన్న అన్నాడు క్రికెట్ మ్యాచ్ చూస్తూ, వాళ్ళు ఓడిపోయారు కానీ వాళ్ళు ప్రజల హృదయాలను గెలిచారు అన్నాడు. కనుక వారి భౌతిక ఓటమి ఓటమిగా కనిపించిన వారు ప్రజల మనసులను గెలిచారు, అది విజయంగా కనిపిస్తుంది. The way look at the victory or the success depends upon the person who sees it.
కాబట్టి మన జీవితాలు మనం నేర్చుకోవాల్సింది, దేవుడు మనకు ఇస్తున్న శిక్షణను మనం తిరస్కరించకూడదు. కొన్ని దినముల మట్టుకు తమకిష్టమైనట్టు వారు శిక్షించరు, కానీ మనము పరిశుద్ధతలో పాలు పొందాలని మన మేలు కొరకు ఆయన శిక్షిస్తున్నాడు. Every training is for our good goodness our our and for our welfare. మన క్షేమాభివృద్ధి కొరకు, మన మంచి కొరకే ప్రతి ట్రైనింగ్ ఉంటుంది. కానీ it's painful, నొప్పిగా ఉంటుంది, బాధగా ఉంటుంది, అసౌకర్యంగా ఉంటుంది. కానీ దాని ఫలితం ఆనందంగానే ఉంటుంది. అదే రాస్తున్నాడు, దేవుడు మనలను మన మేలు కొరకును పరిశుద్ధతను నేర్చుకుంటానికి, దానిలో పాలు పొందటానికి, పరిశుద్ధత పవర్ చూడటానికి దేవుడు నీకు ఆ కష్టాలు ఇస్తూ ఉంటాడు. నాకు ఒక పెద్ద ప్రాబ్లం వచ్చింది ఒక రోజున. అంతకుముందు నేను చాలా అల్పమైన వ్యక్తిగా ఉన్నాను ఆ ప్రాబ్లం నేను ఫేస్ చేసిన స్థలంలో. ఈరోజు అదే విషయాన్ని నేను ధర్మలింగేశ్వరరావుతో మాట్లాడాను. నేను చాలా అల్పమైన వాడుగా ఉన్నాను ఆ ప్లేస్లో. అక్కడే నాకు పెద్ద ప్రాబ్లం వచ్చింది. There I attacked that. అక్కడ నేను ఆ ప్రాబ్లంని ఎదుర్కొన్నాను. అంతకుముందు నేను చాలా అల్పమైన వాడిని అక్కడ ఉన్న వారి దృష్టిలో. ఆ ప్రాబ్లంను ఎదుర్కొన్న తర్వాత ఆమె I became a prominent person there. అక్కడ నేను ఒక ప్రముఖమైన వ్యక్తిని అయిపోయాను. నేను ఎక్కడ బలహీనంగా ఉన్నానో అక్కడ నేను బలవంతుడిగా మారటానికి ఒక పెద్ద సమస్యను, ఒక వ్యతిరేక్తతను నేను పోరాటాన్ని ఎదుర్కోవాల్సి వచ్చింది. దావీదు గారి జీవితం మీరు చూడండి. నువ్వు బాలుడవు, పోట్లాడుటకు నీకు బలము చాలదు అని సౌలు అన్నాడు. అన్నలు పిలిచి నువ్వు దుర్బుద్ధి గలవాడవు, రాజకుమార్తె కొరకు ఇది చేస్తున్నావు, నువ్వు చిన్నవాడివి, వెళ్ళిపో, నీకెందుకు అన్నాడు. Those are the statements before the war, before he killed the enemy Goliath. కానీ దావీదు ఎప్పుడైతే గొలియాతును చంపేశాడో వాయిసెస్ చేంజ్డ్, గొంతులు మారిపోయాయి. The same David, the same David is a trained David, practiced David. మామూలుడు కాదు ఆయన. విజయవంతం అవటానికి కారణం గొప్ప అభ్యాసం ఉన్నది వెనకాల.
గురిచూచి రాతిని విసరటంలో, వడిసెలు విసరటంలో, ఆబ్జెక్ట్ని పర్ఫెక్ట్గా చేరటంలో అతను చేసిన అభ్యాసం ఉన్నదే, అదంతా కూడా అతనికి ఆ రోజున ఉపయోగపడి అతని జీవితాన్ని టర్న్ చేసింది. The turning point in the life of David. దావీదు యొక్క జీవితంలో టర్నింగ్ పాయింట్ ఏంటంటే గొలియాతును చంపటం. సింహాన్ని చంపటం కాదు, ఎలుగుబంటిని చంపటం కాదు. టర్నింగ్ పాయింట్ అతని లైఫ్లో ఏంటంటే, అతని లైఫ్లో టర్నింగ్ పాయింట్ గొలియాతును చంపి విజయాన్ని ఇజ్రాయేలీలకి ఇవ్వటం. దావీదు యొక్క ప్రభావం పెరగడానికి కారణం ఏంటంటే ఓన్లీ వార్స్, ఓన్లీ వార్స్. దేవుని దగ్గర రావటం, అడగటం, వెళ్ళటం, యుద్ధం చేయటం, వాళ్ళని అణిచేయటం, ఆ డబ్బు తీసుకొచ్చుకోవటం, ప్రజలకి మేలు చేయటం. దావీదు పరిపాలనలో ప్రజలు కన్నెత్తి అతని ఆ రాజ్యం వైపు చూడలా. సింహము వంటి గుండె కలిగిన వారు సైతము దావీదును చూచి మిక్కిలి దిగులు పొందేవాళ్ళంట. ఎందుకు? దావీదు యుద్ధంలో ఉంటే it's different, it's a different scene. నువ్వెక్కడికి వెళ్ళినా నువ్వు ఉన్న స్థలంలో నువ్వు గొప్ప మార్పును తీసుకొచ్చేస్తావు. ఒక సెంట్ బాటిల్ ఓపెన్ అయితే ఆ స్థలమంతా కూడా సువాసనతో నిండిపోతుంది. The influence of that scent is different, perfume is different. That changes the atmosphere. అది వాతావరణం మార్చేసింది. If you are a trained person, you can change the things, you can change the atmosphere. అప్పటి వరకు భయపడుతున్నటువంటి ఇజ్రాయేలు సైనికులంతా దావీదు చేసిన ఆ గొప్ప కార్యాన్ని బట్టి ధైర్యం తెచ్చుకొని దొరికిన ఫిలిష్తీయుని దొరికినట్టుగా చంపేశారు. భయం స్థానంలో ధైర్యాన్ని తీసుకొచ్చాడు, అందుకే నాయకుడయ్యాడు. Every person is a leader, but he needs the training of God. దేవుని ట్రైనింగ్ కావాలి. దేవుని యొక్క వాక్యము మనకు అదే జ్ఞాపకము చేస్తుంది. మరోసారి నేను ఈ ట్రిపుల్ ఈని గురించి మీ ముందు ఉంచుతున్నాను. ఇప్పుడు కొంచెం ఒక చిన్న మ్యూజిక్తోనో పాటతోనో ఈ ప్యాంప్లెట్ మీ ముందుంటుంది. నేను చెబుతున్నాను, it's like a training for you, practical teaching, చాలా ఎఫెక్టివ్ సెమినార్స్, ఎఫెక్టివ్ డిబేట్స్, అద్భుతమైనటువంటి యవనస్తుల పరిచర్యకు నాంది పలుకుదాము. Bring all young people.
పదమూడు నుంచి ముప్పై సంవత్సరాలున్న మహిళలు శనివారం, పురుషులు ఆదివారం. వాళ్ళకి కావాల్సిన అద్భుతమైన టీచింగ్ ద్వారా వారి లైఫ్లో వాళ్ళు రీచ్ అవటానికి దేవుని వాక్యంని సపోర్టుగా వాళ్ళకి తెలియజేస్తాం. ఇప్పుడు ఈ ప్యాంప్లెట్ చూడండి, అనంతరం ప్రార్థన చేసుకుందాం. నేటి వాక్య ధ్యానం కొరకు సహకారం ఇచ్చిన కుటుంబం కీర్తిశేషులు మోటూరి మంగపతి రావు గారి జ్ఞాపకార్థం వారి సతీమణి కీర్తిశేషురాలు శ్రీమతి మోటూరి తులసమ్మ గారి కుటుంబం, కుమార్తె కుటుంబం శ్రీదేవి గారు, రమణ గారు, ప్రసాద్, వసంతలక్ష్మి వారి బిడ్డలు మరియు ముగ్గురు కుమారులు సంజయరావు గారు, సత్యనారాయణ గారు, విశ్వనాథ్ గారి కుటుంబాలు ఆశీర్వదించబడాలని ప్రార్థిస్తున్నాను. ప్రార్థన చేద్దాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న తండ్రి, ట్రైనింగ్ ఇంపార్టెన్స్ తెలుసుకున్నారు. వాళ్ళు వాక్యం చేత ట్రైన్ చేయబట్టకు సహాయం చేయండి. ట్రిపుల్ ఈని యవనస్తులు వాడుకునే భాగ్యాన్ని ఇవ్వండి. యేసు నామాన్ని అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికీ తోడైయుండును గాక. ఆమేన్.
ఆరాధనీయుడా నా చాలిన దేవుడా, ఆరాధనీయుడా నా చాలిన దేవుడా. దివారాత్రులు నీ నామ స్మరణ, దివారాత్రులు నీ నామ స్మరణ చేసిన నాకెంతో మేలు, చేసిన నాకెంతో మేలు. స్తోత్రము స్తుతి స్తోత్రము, స్తోత్రము స్తుతి స్తోత్రము, స్తోత్రము స్తుతి స్తోత్రము, స్తోత్రము స్తుతి స్తోత్రము. ఆరాధనీయుడా నా చాలిన దేవుడా. దూతలు నిత్యము స్తుతింపగా, నాలుగు జీవులు కీర్తింపగా, దూతలు నిత్యము స్తుతింపగా, నాలుగు జీవులు కీర్తింపగా, స్తుతుల మధ్యలో వసించు దేవా, స్తుతుల మధ్యలో వసించు దేవా, నా స్తుతి గీతము నీకే దేవా, నా స్తుతి గీతము నీకే ప్రభువా. స్తోత్రము స్తుతి స్తోత్రము, స్తోత్రము స్తుతి స్తోత్రము, స్తోత్రము స్తుతి స్తోత్రము, స్తోత్రము స్తుతి స్తోత్రము. ఆరాధనీయుడా నా చాలిన దేవుడా. సిలువలో మాకై మరణించిన, పరిశుద్ధ రక్తము చిందించిన, సిలువలో మాకై మరణించిన, పరిశుద్ధ రక్తము చిందించిన, వధింపబడిన ఓ గొర్రె పిల్ల, వధింపబడిన ఓ గొర్రె పిల్ల, యుగ యుగములకు నీకే మహిమ, యుగ యుగములకు నీకే మహిమ. స్తోత్రము స్తుతి స్తోత్రము.